అందరికీ నమస్కారం. మన స్కూలు ఆవరణంలో ఒక గొప్ప ఆడిటోరియం ప్రారంభించుకున్నాం. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి. ప్రారంభించుకున్నాం. ఇద్దరు ప్రముఖులు రెండు ముఖ్యమైనటువంటి రంగాల్లో ఎంతో ప్రావీణ్యత సంపాదించినటువంటి, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి ఇద్దరు ప్రముఖులు చేతుల మీదుగా ఇది ప్రారంభమైంది. వచ్చే సంవత్సరం నుంచి ఇప్పుడు ప్రాథమిక పాఠశాలగానే ఉన్నది ఇది. రానున్నటువంటి సంవత్సరం నుంచి హై స్కూల్గా, ఇంగ్లీష్ మీడియం హై స్కూల్గా దీన్ని ఆ రకంగా ప్రకటిస్తున్నాం. వచ్చే సంవత్సరం నుంచి ఆ రకంగా చేస్తామని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాం, వాగ్దానం చేస్తున్నాం. జగదీష్ గారు ఇక్కడ బాలోత్సవం జరుగుతుంటే జయలక్ష్మి గారు చొరవ చేసి జగదీష్ గారితో మాట్లాడితే ఒక్క మాటలో అందరికీ భోజనాలు, 2 రోజులు భోజనాలు. జయలక్ష్మి గారు మాకేం పరిచయం లేదు, ఆయన ఈ ఊర్లో పిల్లలకి పట్టెడన్నం పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎంతో దయార్థ హృదయంతో ముందుకొచ్చి ఈ ఊళ్ళో ఎంతో జయప్రదంగా బాలోత్సవాన్ని మంగళగిరి మండలం, అదే ఈ దుగ్గిరాల మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళ నుంచి పిల్లల్ని పిలిచి విద్యా వైజ్ఞానిక రంగాల్లో సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ ప్రదర్శించి విద్యారంగంలో నాణ్యమైనటువంటి విద్య పొందేదానికి ఏమేమి చేయాలో వాటన్నిటి గురించి చర్చించిన సందర్భం అది. ఆ రకంగా జగదీష్ గారు సహాయం చేశారు. మీకు అందరికీ తెలీదు, చాలామందికి ఈ ఊర్లో పుట్టినా, ఈ ఊర్లో చదువుకున్నా, మన ఈ ఊర్లో ఎంత ఈ ఊరు పేరు ప్రతిష్టలకే గౌరవాన్ని తెచ్చినటువంటి వారు మహేంద్రదేవ్ గారు. మాకందరికీ హైదరాబాద్ నగరంలో ఆయన ఒక గొప్ప సామాజిక శాస్త్రంలో గొప్ప బాధ్యతల్లో వారు ఉన్నప్పుడు వారు చేసేటువంటి ఉపన్యాసాలు, వారు రాసినటువంటి పుస్తకాలు మన ఆంధ్రదేశం యొక్క అభివృద్ధికి సంబంధించిన ఒక పెద్ద గ్రంథాన్ని, ఒక దిక్సూచిని మన రాష్ట్రానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించి మన రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, వివిధ రంగాల్లో చేపట్టాల్సిన కార్యక్రమం, వీటన్నిటి గురించి గారు మహేంద్రదేవ్ గారు గొప్ప సేవలు అందించారు. మన భారతదేశంలోనే మా వ్యవసాయ రంగంలో అనేక విషయాలు చర్చిస్తున్నప్పుడు వాటన్నిటికీ ఎన్నో ప్రత్యామ్నాయ మార్గాల్ని సూచించినటువంటి గొప్ప విద్యావేత్త. వ్యవసాయ రంగంలోనూ ఇతర సామాజిక శాస్త్రాలు అన్నిటిలో కూడా ఆయన ఈ ఊర్లో పుట్టి ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూలు ఈ స్కూల్ నుంచి వెళ్ళి ఇంత ఉన్నతమైనటువంటి స్థానాలకి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ వ్యవసాయ రంగంలో ఎన్నో ముఖ్యమైనటువంటి బాధ్యతలు మహేంద్ర దేవ్ గారు నిర్వహించారు. ఆ రకంగా ఇలాంటి పెద్దల యొక్క వారి చేతుల మీద ఈరోజు ఈ సాంస్కృతిక వేదిక ఏర్పడ్డది. వారి చేతుల మీదుగా ప్రారంభం అయింది. నేను మనవి చేస్తున్నా మీకు అందరికీ, కాట్రగడ్డ నారాయణరావు గారి యొక్క కుటుంబం, నారాయణరావు గారు, కాట్రగడ్డ మా కొండపనేని రంగారావు గారు, కొండపనేని వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే, వీళ్ళు ముగ్గురు అన్నలదమ్ముళ్ళు. వీళ్ళ తండ్రి కాట్రగడ్డ వెంకట సుబ్బయ్య మాణిక్యాంబ 100 సంవత్సరాల నాడు మంగళగిరిలో స్కూల్ లేదు, తాడేపల్లిలో స్కూల్ లేదు, ఈ ఊర్లో స్కూలు. అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది. విద్యాదానానికి అంకితం కావాలా? సొంత భూమినిచ్చి, తోబుట్టువులందరూ భూములిచ్చి ఈరోజు 16.5 ఎకరాల భూమి, 16.5 ఎకరాల భూమి దీనికి ఈ విద్యా సంస్థకి ఉన్నది. అనేక క్లిష్టకరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు నారాయణరావు గారు మమ్మల్ని పిలిచాడు. ఇదిగో ఈ రకంగా ఉంది సమస్య, ఏం చేద్దామని చెప్పి అని అడిగాడు. వాస్తవంగా నారాయణరావు గారు ఈ 16-17 ఎకరాలను అమ్ముకోవచ్చు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బు చేసుకోవచ్చు. చాలా మంది రాష్ట్రంలో ఎయిడెడ్ స్కూల్స్, కాలేజీలన్నీ ఆ రకంగా అమ్ముకున్నారు. అమ్ముకునేదానికి అవకాశం ఉంది. అలా అమ్ముకోకుండా నారాయణరావు గారు ఇది అమ్మడానికి వీల్లేదు, వ్యాపారం చేయడానికి వీల్లేదు, సమాజ సేవకే విద్యారంగానికి ఇది తోడ్పడాలని చెప్పే ఉద్దేశంతో ఇది అమ్మడానికి కొనడానికి వీలు లేకుండా మీ ఐఏఎస్ సాంబశివరావు గారు రెవెన్యూ సెక్రటరీ, ఆయన ద్వారా ఈ డాక్యుమెంట్ని తయారు చేయించి అమ్మడానికి కొనడానికి వీలు లేకుండా ఈ ఒక ట్రస్టుని ఏర్పాటు చేయించి ఆ ట్రస్టులో ఒక 5గురిని పెట్టి ఆ రకంగా ఈ స్కూల్ని, ఆయన 94 ఏళ్ళు ఇప్పుడు, ఆరోగ్యం ఇటీవల కాలంలో బాగలేదు. ఈ పరిస్థితుల్లో దీన్ని ఎట్టగైనా కానీ 1000 కాళ్లతో కాపాడి నిలబెట్టాలి, ఇది ఒక మంచి విద్యా సంస్థగా అని చెప్పి ఆయన ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అందువల్ల కొండపనేని రంగారావు ఈ బిల్డింగ్ కట్టేదానికి, ఇక్కడ రకరకాలైనటువంటి కార్యక్రమాలు జరిగేదానికి ఆయన ఒక ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు. ఆయన పేరు పెట్టండి అని చెప్పేసి ఈ హాలుకి ఆయన పేరు పెట్టమని చెప్పేసి చెప్తే ఆ ప్రాతిపదిక మీద పెట్టడం జరిగింది. వాసిరెడ్డి కోటయ్య గారు వారు పిలిచి మమ్మల్ని 26 లక్షలు ఇస్తాను, మీరు ఏదన్నా చేయండి అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే వాళ్ళందరికీ మేము ఏం చేయాలో మాకు అర్థం కాల. డబ్బులు అయితే ఇచ్చారు, ఏం చేయాలో అర్థం కాల. ఆఖరికి ఆలోచించి ఒక మంచి సాంస్కృతిక కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పి భావించి వాళ్ళని వీళ్ళని దాతల్ని స్నేహితుల్ని అడిగితే 1,80,00,000 అయింది ఇప్పుడు ఈ హాలు. 1,80,00,000. 1,80,00,000తో దీన్ని ఈ రూపం తీసుకొచ్చాం. ఆ పక్కన డైనింగ్ హాలు, ఆ పక్కన కిచెను, అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇంకొక 15 రోజులు నెల రోజుల్లో అవి కూడా పూర్తవుతాయి. మీకు అందరికీ మేము మనవి చేస్తున్నాం. ఇక్కడ చాలా మంది అన్ని రకాలుగా సేవాభావం కలిగినటువంటి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి హైదరాబాదులో నన్నపనేని చౌదరి గారు తెనాలి హైదరాబాద్లో నాట్కో చౌదరి గారు అని అంటారు ఆయన్ని, నన్నపనేని చౌదరి గారు. ఆయన చూడలే దీన్ని. ఆయనకి చెప్పాం ఈ మాట. చెబితే మొత్తం బిల్డింగ్ని పునర్నిర్మాణం చేయడంలో అవతల కూలిపోయినటువంటి బిల్డింగ్ని 1923లో కట్టిన పెంకుటిల్లు అది ఎలా ఉన్నదో అక్కడ అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు అక్కడ ఆ బిల్డింగ్లో చదువుకొని పెద్దవాళ్ళు అయ్యారు. దాన్ని ఆరోపణలను తయారు చేయమని చెప్పి వాళ్ళ ఇంజనీర్లు పంపించి దాన్ని అంతా పూర్తి చేయించాడు. ఇది వ్యవసాయ భూమి, దీన్ని మెరక చేయించారు. ఎల్రండి ఎల్లుద్రు, మీ బ్రదర్ మాట్లాడారా? మీ ముందే మీ బ్రదర్ మాట్లాడాలని చెప్పేసి. నమస్కారం. ఆ రకంగా నాట్కో చౌదరి, నన్నపనేని చౌదరి గారిని అడిగితే ఆయనకు ఒక్క మాట చెప్పాం. వాళ్ళ మనుషులందరూ వచ్చి కొత్త టాయిలెట్స్ అన్ని పిల్లలకి అందరికి కావాల్సినవి కట్టించాడు. చాలా ఏర్పాట్లన్నీ ఆయన చేశాడు. దాదాపు 80 లక్షల రూపాయలు వాళ్ళే వాళ్ళ డబ్బు వాళ్లే ఖర్చు పెట్టి వాళ్ళే ఇక్కడ ఉండి వాళ్ళ ఇంజనీర్లు ఉండి పూర్తి చేశారు. ఆ తర్వాత అరబిందో ఫార్మా వాళ్ళు వాళ్ళ మనుషుల్ని పెట్టి వాళ్ళ ఆర్థిక సహాయంతో వాళ్ళ సహాయం ఆర్థికంగా నిధులిచ్చి ఈ రకమైనటువంటి హాలు ఈ రూపంలో తయారు చేసేదానికి, పైన ఇంకొక అంతస్తు భవనం వేసేదానికి వారు సహకరించారు. ఆ రకంగా అనేక మంది ఈ ఊర్లో ఈ స్కూలు 100 సంవత్సరాల చరిత్ర, ఇక్కడి నుంచి అనేక మంది విద్యార్థులు విద్యను అభ్యసించి ఉన్నత స్థానాలకు వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఆ రకమైనటువంటి సంస్థని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళందరూ సహకరించారు. జయలక్ష్మి గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. నేను వారిని కోరాను, ఈ పైన అంతస్తులో కంప్యూటర్ ఎడ్యుకేషన్ పెట్టాలని. శ్రీపతి ఉన్నాడు, కేఎల్ యూనివర్సిటీ ప్రొఫెసరు. ఆ ప్రొఫెసరు ఇక్కడ ఇప్పటికే కొంతమంది విద్యార్థులకి కంప్యూటర్ ఎడ్యుకేషన్కి ఇప్పటికే ఆ కృషిలో ఉన్నారు. ఇప్పుడు రానున్నటువంటి రోజుల్లో కంప్యూటర్ ఎడ్యుకేషను, కుట్టు మిషన్ల శిక్షణ కొంతకాలం నడిపాం, మధ్యలో కరోనా వల్ల ఆగింది. ఇప్పుడు మళ్ళా అవి కూడా ప్రారంభిస్తాం. కుట్టు మిషన్ల శిక్షణ, ప్రైవేటు ట్యూషన్లు, పిల్లలకి ట్యూషన్లు, దానికి తోడు సాంస్కృతిక కార్యక్రమాలు. జయలక్ష్మి గారికి ఇప్పుడే నేను చెప్పాను, ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో పిల్లలకి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ కళా వేదిక నుంచి వాళ్ళందరినీ అభివృద్ధి చేసేదానికోసం త్వరలోనే కార్యక్రమాన్ని ప్రకటిస్తామని చెప్పేసి వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పేసి మనం చేశాం. అదే రకంగా మంత్రి లోకేష్, ఆయన నియోజకవర్గం లోకేష్ గారితో జయలక్ష్మి గారిని మాట్లాడమని చెప్పాం. వారిని కోరాం. వారు కోరి వారు మాట్లాడి గవర్నమెంట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కింద ఈ స్కూల్లో కంప్యూటర్ ఎడ్యుకేషను వాళ్ళకి మాకేం ఒక్క రూపాయి డబ్బు అక్కర్లా, వాళ్ళే ఏర్పాటు చేసుకోవచ్చు. వాళ్ళు లేదా మమ్మల్ని ఏమంటే మేము చేస్తాం. కానీ government A skill development, computer education, skill development programme కింద చేస్తామని ప్రకటించిందో దాన్ని జయలక్ష్మి గారి చొరవతో ఇతర గ్రామంలో చాలా మంది పెద్దలు ఉన్నారు, వెంకట్రావు గారు, ఇతర చాలా సీతారామయ్య గారు, ఇతర చాలా మంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ఇక్కడ కంప్యూటర్ ఎడ్యుకేషను ఒక సెంటర్గా ఇది తయారు కావాలని దానికి కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు, శ్రీపతి ప్రొఫెసర్ శ్రీపతి గారు, వీళ్ళందరూ కూడా దానికి తోడ్పాటునిచ్చే దానికోసం వాళ్ళు సిద్ధమై ఉన్నారు. మేము మనం చేస్తున్నాం, ఈ స్కూలు కమర్షియల్ ఎడ్యుకేషన్ సెంటర్ కాదు, ఇది పూర్తిగా సేవాభావంతో చేసే కార్యక్రమం. 2018 నుంచి ప్రతి సంవత్సరం 35 లక్షల రూపాయల చొప్పున అక్కడక్కడ మిత్రులను అడిగి వసూలు చేసి ఈ తీసుకొచ్చి స్కూల్ ఖర్చు పెడతా ఉన్నాం. మధ్యలో అనేక అవాంతరాలు అన్నింటిని ఎదుర్కొని నిలబడ్డాం. రానున్నటువంటి సంవత్సరంలో దీన్ని మరింత పరిపుష్టం చేసేదానికోసం మేము కృషి చేస్తామని మహేంద్రదేవ్ గారికి, అదే రకంగా మన జగదీష్ బాబు గారికి, ఇతర పెద్దలకి అందరికి కూడా మేము ఇక్కడ వాగ్దానం చేస్తున్నాం. నేను ఒక మాట చెప్పకపోతే చాలా తప్పు అవుద్ది. ఇక్కడ మల్లికార్జునరావు గారని అమరావతి బాలోత్సవాలకి అధ్యక్షుడిగా ఉన్నారు. పెద్ద ఆయన, 80 ఏళ్ళు నిండినాయి. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీకి చైర్మన్, కొన్ని కోట్ల రూపాయలు ఆ సంస్థకి ఇచ్చి ఆ సంస్థలో ఏ రకమైనటువంటి అవకతవకలు జరగకుండా నడుపుతున్నారు. బాలోత్సవాలు కొన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఈ స్కూల్ నడపడంలో. మా ఇబ్బందుల్లో ఏం చేయాలని ఆలోచించి ఆఖరికి వారిని తీసుకొచ్చి వారి చేతుల మీద ఫౌండేషన్ ఇప్పించాం. ఆయన ఎక్కడ చేయి పెడితే అక్కడ అట్టటి నమ్మకాలు మాకు లేవు, కానీ అలాంటి హృదయం కలిగినటువంటి పెద్ద మనిషి ఆయన. అందుకని ఆయన ఈ సభలో పాల్గొన్నారు. ఇతర పెద్దలు అందరూ మీకు జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఈ ఊర్లో ఇతర స్థానికంగా పెద్దలు అందరూ ఉండారు. వాసిరెడ్డి కోటయ్య గారి బంధుమిత్రులు ఉండారు. న్యాయంగా ఆయన కుమార్తెలు ఇంకా వాళ్ళు వీళ్ళు దీనికి రావాల్సింది. ఏ కారణం వల్ల కొన్ని అవాంతరాల వల్ల వాళ్ళు రాలేదు. ఏమైనా నేను మనవి చేస్తున్నా, ఇది పూర్తిగా సేవా దృక్పథంతో ఈ సంస్థని కాట్రగడ్డ వెంకట సుబ్బయ్య, మాణిక్యాంబ గారుల యొక్క ఆశయాలకు అనుగుణంగా కొండపనేని రంగారావు గారు చెప్పిన మాటల్ని త్రికరణ శుద్ధితో అమలు జరుపుతామని చెప్పి ఆయన చైర్మన్, నేను కార్యదర్శిని, మేము బాధ్యత తీసుకొని దీన్ని నడుపుతామని నారాయణరావు గారి తోబుట్టువులు, వాళ్ళ బంధువులు, మిత్రులు వాళ్ళందరూ కూడా ఎల్లకాలం దీనికి అనేక రకాలుగా సహకారాలు అందిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ యొక్క సహకారంతో దీన్ని మరింత బలోపేతం చేసి ఒక పెద్ద కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేసే దానికోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మహేంద్రదేవ్ గారికి, మాకు మహేంద్రదేవ్ గారి మీద చాలా గౌరవం, అపారమైనటువంటి గౌరవం. చాలా పెద్ద మనిషి ఆయన. మన ఊళ్ళో చాలా మందికి ఆయన గురించి తెలీదు. చాలా గొప్ప గొప్ప బాధ్యతలు నిర్వహించారు. మన సమాజం ముందుకు పోవాలన్నట్లయితే వ్యవసాయ రంగం అభివృద్ధి కాకుండా, రైతులు అభివృద్ధి కాకుండా సమాజం ముందుకు పోదు. విద్యారంగం అభివృద్ధి కావాలన్నా కూడా చెప్పారు వారు, విద్యారంగం అభివృద్ధి కావాలంటే మొదట అందరికీ రాయను చదవను రావాలా. అందరూ ఎవరు నిరక్షరాస్యులు ఉండకూడదు, ప్రజలందరూ విద్యావంతులు కావాలా. అనేక దేశాలకు స్వతంత్రం వచ్చిన తర్వాత 10-20 ఏళ్లలో అందరికీ రాయను చదవను నేర్పించారు. 75 ఏళ్ళు దాటినాయి మనకి ఇంకా దేశంలో చాలా మందికి రాయను చదవను రాదు. ఇంకా 76% రాయను చదవను వచ్చినటువంటి వాళ్ళు ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో మహేంద్రదేవ్ గారు ఇలాంటి అనేక అంశాలకి విద్యారంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ ఇతర అనేక సామాజిక అంశాల మీద చాలా గొప్ప సేవలు అందించారు. వారు వాస్తవంగా ఇది అక్టోబర్లో ప్రారంభం కావాల్సింది. అక్టోబరేనా మనం మొదటి డేట్ నిర్ణయించాం. మనం మహేంద్రదేవ్ గారు అక్టోబర్లో ప్రారంభం కావాల్సింది. పెద్ద తుఫాను వచ్చి, వరదలు వచ్చి, అన్ని నీళ్లు వచ్చి, స్కూల్లో కూడా నీళ్లు వచ్చినాయి. ఆ కారణంగా వాయిదా పడ్డది. మళ్ళా వారు ఆస్ట్రేలియాకి వెళ్లాల్సి వచ్చింది. ఆస్ట్రేలియా నుంచి ఎప్పుడు వస్తారో తెలుసుకొని దానికి అనుగుణంగా ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చి వారు మేము కోరిందే తడుగా వారు వచ్చి ఇక్కడికి ఈ స్కూలు, ఈ ఆడిటోరియం ప్రారంభోత్సవానికి వారు అంగీకరించినందుకు మేము అన్ని విధాలా వారికి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు.